నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం గ్రామ పంచాయతీలు, మండలాల పరిధిలో రిజర్వేషన్లు ఖరారు ప్రక్రియ చేపట్టారు. మండలం మండలాలలోని ఎంపీటీసీలు, సర్పంచుల రిజర్వేషన్లను ఆర్డీఓ ఆర్డీఓలు, గ్రామాల్లోని వార్డు రిజర్వేషన్లను ఎంపీడీఓలు పూర్తి చేశారు. ప్రభుత్వ ప్రణాళిక ప్రణాన ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆదేశాల మేరకు సంబంధిత అధికారులతో కలెక్టర్లు సమావేశమయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికలను రెండు లేదా మూడు దశల్లో నిర్వహించాలని జిల్లాల కలెక్టర్ల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదనలు అందాయి. ఒకే దశలో ఎన్నికలు నిర్వహించాలంటే పోలీస్ సిబ్బంది, పోలింగ్ సిబ్బంది ఎక్కువ సంఖ్యలో అవసరం అవుతారని, అంత మొత్తంలో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు తమ వద్ద లేరని కలెక్టర్లు ఎన్నికల సంఘానికి నివేదిక ఇచ్చారు. తమ వద్ద ఉన్న సిబ్బంది ఆధారంగా రెండు, మూడు దశల వారీగా ఎన్నికలు నిర్వహించాలని చిన్న చిన్న జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రతిపాదనలు పంపగా, సమస్యాత్మక గ్రామాలు, మండలాలు ఉన్న జిల్లాల కలెక్టర్లు మాత్రం మూడు విడతల్లో ఎన్ని ఎలక్షన్స్ నిర్వహించాలనే దానిపై నిర్ణయం తీసుకోను తీసుకోనున్నారని, అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ నెల ఇరవై తొమ్మిదిన షెడ్యూల్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అక్టోబర్ రెండో వారంలో ఫస్ట్ విడత నోటిఫికేషన్ ఇవ్వాలని సూచిస్తుంది. నవంబర్ పది కల్లా సర్పంచ్, MPTC, ZPTC ఎన్నికలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.